ఆళ్లగడ్డ పట్టణానికి చెందిన సింగం భరత్ రెడ్డి, వారి కుటుంబ సభ్యులు, అనుచర వర్గం యాభై కుటుంబాలు బీజేపీ పార్టీని వీడి శుక్రవారం సాయంత్రం మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా సింగం భరత్ రెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి భూమా అఖిలప్రియ విధానాలు నచ్చి స్వచ్ఛందంగా టీడీపీలో చేరినట్లు తెలిపారు. ఆమె విజయానికి వెన్నంటి ఉండి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో భూమా అఖిలప్రియ గారి ఆధ్వర్యంలో, భార్గవ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా విఖ్యాత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ జాయిన్ కావడం జరిగింది. ఈరోజు టీడీపీ పార్టీలో ఎన్నో సంక్షేమ పథకాలకు నాంది పలికిన పార్టీ టీడీపీ పార్టీ. అలాంటి పార్టీలో జాయిన్ కావడం అంటే చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు బీజేపీ పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వడం కొంచెం లేట్ అయింది. అది ఒక వేరే విధంగా వెళ్ళిపోయి జాయిన్ కావాల్సి వచ్చింది అక్కడ. కాబట్టి ఎట్టకేలకు మళ్ళీ అఖిలప్రియ గారి ఆధ్వర్యంలో వారికి సేవ చేసుకునే భాగ్యం మాకు కలగడం చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా మీరు చూస్తారు, ఇన్ని రోజుల నుంచి కొందరు మాట్లాడుతున్నారు అఖిలప్రియ గారి గురించి, వాళ్ళ తండ్రి గారి గురించి. ఇప్పుడు గంగులోళ్ళు అందరు కలిసి రెండు వేల నాలుగులో శాంతి యాత్ర చేశాము గంగులోళ్ళు అందరు కలిసి అని చెప్పేసి. ఆ రోజు గంగుల ప్రభాకర్ రెడ్డి గారు ఇటు పక్క జాయిన్ అయిపోయి ఆ రోజు నాయిరెడ్డి గారి సమక్షంలో జాయిన్ అయ్యారు. వాళ్ళు వచ్చి నాయిరెడ్డి గారు వెళ్ళి వాళ్ళతో కలిసి జాయిన్ అయ్యి శాంతి యాత్రలు, శాంతి కపోతాలు ఎగరలేదు. అవన్నీ అవాస్తవాలు మారడం అంటే ఈరోజు ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో. ఇంకొకటి ఇంకొకటి నేను అటు పక్క వెళ్తే ఇరవై ఐదు వేల మెజార్టీతో అఖిలప్రియ గారు గెలుస్తా అని చెప్పారు. అయ్యా, మీరు ఉండేది భూమవర్గంలో. భూమవర్గంలో ఉన్నప్పుడు మీరు పోటీ చేస్తే ఇక్కడున్న వర్గం చీలిపోయి అటుపక్కన్న వైసీపీ క్యాండిడేట్కి మేలు జరుగుతుంది, కానీ ఇటుపక్క భూమా అఖిలప్రియ గారు అంటే జరుగుతుంది. అంటే ఏది మాట్లాడినా అవాస్తవాలు మాట్లాడాలా, ఏది చెప్పినా అవాస్తవం చెప్పాలా. అంటే పార్టీ క్యాడర్ నిలబెట్టుకోవాలని నేను చెప్పేసి పార్టీలో బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి ఇన్ని రోజులు ఖర్చు పెట్టినాం, చేసినాము, ఈరోజు మాకు పార్టీ పలకడం లేదు అని చెప్పేసి వైసీపీ పార్టీలో పోతారు. అంటే మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన మాత్రము నాశనం అయిపోవాలా. మీరు పార్టీలో జాయిన్ అవ్వడం ఎందుకు, ఖర్చు పెట్టుకోవడం ఎందుకు, వర్గాన్ని చీల్చడం ఎందుకు, మళ్ళీ తీసుకుపోయి మళ్ళా గంగులలో కలపడం ఎందుకు? అంటే పార్టీ అంటే జోక్ అయిపోయింది ఈరోజు. అంటే మీకు ఈరోజు డబ్బులు లేకనా, లేకపోతే ఇండిపెండెంట్ పడే సత్తా లేకనా? మీ సత్తా ఏంటో ఇండిపెండెంట్ పడి చూపించగలరు కదా. పార్టీలో జాయిన్ అయినప్పుడు ఇండిపెండెంట్ పడి చూపించుకోవాలి మీరు ఏందనేది. అది చూపించుకోకుండా ఊరికే ఏదో నాలుగేళ్ళు తిరిగినాము, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాము, చేసినాము, మాకు ఈరోజు మాకు ఏం జరగడం అనే విధంగా పోయి అటుపక్క పార్టీలో జాయిన్ అయిపోతే తిరిగిన వాళ్ళ పరిస్థితి ఏంది, వర్గం ఉన్న పరిస్థితి ఏంది? ఇటు పక్క ఉండేది భూమా వర్గం, గంగుల వర్గమే, వర్గాల పరిస్థితి ఏంది? అంటే వర్గ రాజకీయం ఇక్కడ జరుగుతున్నప్పుడు మీ ఇష్టానుసారం పోయి జాయిన్ అయిపోతే ఎటువంటి సందేశాలు ఇస్తున్నారు మీరు కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ?
ఈరోజు భూమా గంగుల వర్గం చేరడం అనేది ఎంత గలీజవరం అంటే ఈరోజు మీ మీ ఉనికి మీరే పోగొట్టుకున్నారు. అంటే ఒక లీడర్ స్థాయి నుంచి ఏదో కింద కార్యకర్త స్థాయికి పోయాను. ఇప్పుడు మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తారు, నేను ఇరవై ఐదు వేలు ఓటు చీలుస్తాను, ఇవి చెప్పుకుంటూ పోతే జనాలు నవ్వుతున్నారు. కాబట్టి ఇక్కడైనా సక్రమమైన రాజకీయాలు నేర్చుకొని కొంచెం ఎవరి దగ్గరైనా చెప్పించుకోండి మీరు, ఎట్లుంటుంది రాజకీయం చేస్తే, ఎలా ఉండాలా రాజకీయంలో ఉంటే, ఎలా నడుచుకోవాలా మనము, ప్రజల్ని ఎలా ఆకర్షించుకోవాలా, ఇవి నేర్చుకోవాలి. కానీ ఏదో డబ్బులు ఉన్న రాజకీయం దిగడము, అవి అయిపోయినా అయిపోతున్నాయని చెప్పేసి మళ్ళీ వేరే పాటలకు పోతే ఇవి కాదు రాజకీయం అనేది. మనకు వర్గం ఉంటుంది, ఆ వర్గాన్ని కాపాడుకోవాలా. ఇదే విధంగా మొన్న మాట్లాడారు భూమానారెడ్డి గారు మీద టీడీపీ వాళ్ళు కేసు పెట్టారంట. ఎక్కడ? నంద్యాలలో ఆ మీటింగ్ మున్సిపల్ కార్యాలయంలో మీటింగ్ జరిగితే నీ మీద మీటింగ్ నీ మీదే మందలూరులో కేసు పెట్టారు కదయ్యా, నువ్వు ట్యాంక్ కట్టించినావు, ట్యాంక్ పై పైపు పగలు కొట్టామని చెప్పేసి ఒక ఆడామె చేయబట్టినామని చెప్పి నువ్వు నీ మీద కేసు పెట్టినారు. నువ్వు పోయింది ఎందుకు అక్కడికి? పైప్ పగలు కొట్టారని చెప్పి పోయి పైపు రిపేర్ చెప్పి పోయినావు, చెప్తే నీ మీద కేసు పెట్టారు కదా. మన సర్పంచ్ ఆడామెతో కేసు పెట్టించా చేయబట్టినారు చీరలాగినారని చెప్పేసి, మరి నువ్వేం సమాధానం చెప్తావు దానికి? అంటే ఇంత ఘోరమైన చిల్లర రాజకీయాలు చేయడంలో మీరు ముందుంటారు. అవన్నీ మానుకొని ఏదైనా కార్యకర్తలకు కానీ ఏదైనా చెప్పే విధానం చెప్పినప్పుడు కొంచెం మనం సెన్స్ పెట్టి మనం ఏం మాట్లాడుతామో అర్థం చేసుకొని చేయవలసిందిగా కోరుతున్నాము.
కార్యక్రమాలు, గతంలో జరిగిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రజలు మర్చిపోలేదు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే మన జీవితాలు బాగుపడతాయి. ప్రజలందరూ కూడా అదే ఆలోచనలో ఉన్నారు. నాయకులు కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటేనే నాయకులుగా మనకి గౌరవం ఉంటుంది అనే ఒక ఆలోచనతో ఈరోజు చాలా మంది కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. మరి ఈరోజు సింగం భరత్ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన మనుషులు ఈరోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడము, వీళ్ళేమి పాత కొత్త వాళ్ళేం కాదు, గతంలో పాత వాళ్ళే అందరూ కూడా మళ్ళీ ఒక గూటికి చేరుకోవడం జరిగింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేయడానికి అందరం కూడా కృషి చేసి అందరూ కూడా కలిసికట్టుగా పాత కొత్త తేడా లేకుండా అందరూ కూడా కలిసి ఉండి కలిసిలా కలిసి రాజకీయాలు చేసి ఈరోజు ఆళ్లగడ్డలో ఏదైతే అరాచకాలు జరుగుతున్నాయో అరాచకాలన్నీ కూడా అరికట్టి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి అందరం కూడా కృషి చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కండువా వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా స్వాగతం పలుకుతున్నాను.
Mohammad Pundravan Pulle Pulle Chaudhary. Somasekhar.
మన పిల్లలు రండి బాబు. పిల్లలు వాళ్ళు లక్ష్మి భూమ్మ గారు అమ్మ రండి మా.
మన బజారులేనత
సరేలే అమ్మమ్మ
ఏ జీ
అయితే మనం
నేను
రాసే వాళ్ళు
ముందరికి రాయే.
నిలబడుకుందరు.
నువ్వు ఇట్లా వచ్చి మీ ఇద్దరు కూర్చోండి. అక్క, మీరు అట్లా కొంచెం జరగండి.
ముందరికి రండి. లేదు, వెనక్కి వెనక్కి రండి.
ఇట్లా. Okay, thank you.